హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు జిల్లా తెనాలిలో చెంచుపేటలో శ్రీ లక్ష్మీ నరసింహ వైన్స్ మాల్ అండి. తెనాలిలో ఉన్న ఏకైక మాల్ ఇదే అండి. ఇది కరెక్ట్గా చెంచుపేట బ్రిడ్జ్ డౌన్లో ఉండిద్దండి. రావి టవర్స్ కింద ఉండిద్దండి. ఇది రావి టవర్స్. ఇటు సైడ్ వెళ్తే స్టేషన్ బ్యాక్ సైడ్ అండి. ఇటు చెంచుపేట, ఇటు వెళ్తే బ్రిడ్జ్ అండి ఇది. ఇప్పుడు మీకు లోపల ఏమేమి ఉన్నాయో వీళ్ళ దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది లేదు అంటానికి లేదండి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అన్ని వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. లిక్కర్స్లో అన్నీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తానండి. క్రిస్మస్ న్యూ ఇయర్కి ఆఫర్స్ కూడా పెట్టారండి, అవి కూడా చెప్తాను మీకు లాస్ట్లో. ఇప్పుడు ప్రజెంట్ చూడండి, అంత స్టాక్ అంతా ఫుల్లీ లోడెడ్ అండి, బాగా వచ్చినాయి. ఇప్పుడు మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఇవి బీజర్లు అండి, ఆల్ సీజన్ ఫేమస్. తెలంగాణలో కాస్ట్ ఎక్కువ, కానీ ఆంధ్రాలో మటుకి 800, 750 ml. Old Monk rum అండి, లెమన్ ఫ్లేవరు. దీని ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. 750 ml ఆంధ్రాలో అవైలబుల్గా ఉంది శ్రీ లక్ష్మీ నరసింహ మాల్లో. ఓల్డ్ మంక్ చూడండి, చిన్నది ఇది, 240 రూపీస్ అండి. 180 ml అంటే క్వార్టర్. ఇది వచ్చేసరికి జూనో క్వార్టర్ అండి, జాంకాయ ఫ్లేవర్ అంటే గోవా ఫ్లేవర్, 270 రూపీస్ క్వార్టరు. ఇది వచ్చేసరికి జూనో 750 ml అండి. ప్రైస్ వచ్చేసరికి 1040 రూపీస్ అండి, 1040 రూపీస్. బకాడి హాఫ్ అండి, వైట్ రమ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 640 రూపీస్ అండి. అలాగే క్వార్టర్ వచ్చేసరికి 330 రూపీస్ అండి. బకాడి ఫుల్ 750 ml అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1270 ఉందండి, అంటే 1270, 1270 అండి. అలాగే లెమన్, బకాడి లెమన్ ఉందండి. 180 ml వచ్చేసరికి 340 రూపీస్ ఫుల్ అండి. ఫుల్ వచ్చేసరికి బకాడి లెమన్ 750 ml 1320, 1320. చూడండి, హాఫ్ ఉంది. దీని ప్రైస్ 670 అనుకుంటండి, అంతే ఉండిద్ది నాకు తెలుసు ఎగ్జాక్ట్గా.
అలాగే వైన్స్ అండి, వైన్స్ సిద్ధు హాఫ్లు అండి, చూసారు కదా, హాఫ్ 320 రూపీస్ అండి. అలాగే క్వార్టర్ వచ్చేసరికి 170, 170 రూపాయలండి. అలాగే full Siddhu 750 ml full వచ్చేసరికి 640 రూపీస్ అండి. అలాగే ఖైరా ఫేమస్ అండి బాగా, రెడ్ వైన్ అండి, 12% ఆల్కహాల్తో ఉండిద్ది. దీని ప్రైస్ వచ్చేసరికి 820 రూపీస్ అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రైసెస్ అయితే ఏం చేంజ్ కాలేదండి ఇంకా గవర్నమెంట్ మారిన. ఇది హాఫ్ ఖైరా హాఫ్ వచ్చేసరికి 400 అండి. క్వార్టర్ అండి, ఖైరా రెడ్ వైన్ క్వార్టర్ 200 అండి. జీవా రోజ్ వైన్ అండి, ఫ్రాటిల్, దీని ప్రైస్ వచ్చేసరికి 1280 రూపీస్ ఉందండి. అలాగే జీవా రెడ్ వైన్, అది రోజ్ వైన్, ఇది రోజ్ వైన్, ఇది రెడ్ వైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 660 ఉందండి. నాకు తెలిసి 670 అనుకుంటా, 10 రూపాయలు పెరిగింది, అది ఓల్డ్ స్టాక్ అనుకుంటా. ఇది వచ్చేసరికి Jeeva red wine full bottle అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 10 రూపాయలు తక్కువ, 1300 అంటే 1290, 1290. అలాగే సిరాజ్ ఫ్రాటిల్లీ ఉందండి, ప్రైస్ ఎంతో తెలీదు, కనపడుతుందా. అలాగే ఇది సిరాజ్ ఫ్రాటిల్లీ వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఏసీ ప్రీమియం అంటే అరిస్టోక్రాట్ అండి, ఫుల్ బాటిల్ 890 రూపాయలండి. అలాగే ఏసీ బ్లాక్ ఫుల్ బాటిల్ సీసా అండి, గ్లాస్ది, కొత్తగా వచ్చింది, నేను చూడలే ఇంతవరకు. ఫుల్ బాటిల్ అండి 580 రూపాయలు ఏసీ బ్లాక్. అలాగే అరిస్టోక్రాట్ ప్రీమియం క్వార్టర్ బాటిల్ అండి 230 రూపాయలు. After dark luxury whisky, deluxe whisky sorry, 360 రూపాయలండి half bottle. After dark quarter వచ్చేసరికి 180 రూపీస్ అండి. ఆఫ్టర్ డార్క్ ఫుల్ బాటిల్ 720 రూపాయలండి. ఇవి శ్రీ లక్ష్మీ నరసింహ వైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి చెంచుపేటలో. ఇది చూడండి, magic moment green apple vodka, దీని ప్రైస్ వచ్చేసరికి 890 రూపాయలు ఉందండి. ఇది హాఫ్.
450 రూపీస్ ఉందండి హాఫ్. వీళ్ళ దగ్గర స్టాక్ అయితే బాగా అవైలబుల్గా ఉన్నాయండి. క్రిస్మస్, న్యూ ఇయర్ వస్తున్నాయి కాబట్టి సంక్రాంతి స్టాకు బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది మ్యాజిక్ మూమెంట్ ఆరెంజ్ ఫ్లేవర్ అండి, 450 half. Magic Moment full bottle అండి, 750 ml 890 రూపాయలండి. అలాగే Mansion House quarter bottle, full bottle orange flavour 950 rupees అండి. ఆరెంజ్ ఫ్లేవర్ క్వార్టర్ బాటిల్ అండి ఇది. ఇది మ్యాన్సన్ హౌస్ గ్రీన్ యాపిల్ అండి, 240 రూపీస్ క్వార్టరు. ఇది గ్రీన్ యాపిల్ ఫుల్ బాటిల్ అండి, 920 రూపాయలు. అలాగే ఎంతో ఫేమస్ అయిన బ్లాక్ గోల్డ్ VSOP brandy అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 780 రూపాయలు ఉందండి. VSOP McDowell's number 1 brandy అండి, ఫుల్ బాటిల్. దీని రేట్ వచ్చేసరికి 680 రూపాయలు ఉందండి. 680 రూపాయలు ఉంది. బ్లాక్ గోల్డ్ క్వార్టర్ అండి, 210 రూపాయలు. అలాగే మీకు అందరికి తెలుసు కదా, మ్యాన్సన్ హౌస్ 380 రేటు తగ్గింది. ఫుల్ బాటిల్ 760. ఇది ఖైరా హాఫ్ బాటిల్ వచ్చేసరికి 570 అండి. ఫుల్ బాటిల్ వచ్చేసరికి 1090 రేటు తగ్గిందండి. ఇది ఓల్డ్ హ్యాబిట్ బ్రాందీ అండి, VSOP 790 అండి. ఇక్కడ రేట్ అని చూడండి. ఇది వచ్చేసరికి క్వార్టర్ అండి, ఓల్డ్ హ్యాబిట్ VSOP brandy 200 అండి, 180 ml. అలాగే Old Monk XXX extra special rare rum 840 rupees ఉందండి. ఇది Old Monk gold reserve select rum అంటండి. ఇది క్వార్టర్ 260 రూపాయలు ఉందండి. ఇది ఓల్డ్ మంక్ క్వార్టర్ 230. వీళ్ళ దగ్గర స్టాక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయి. ఇది రాయల్ గ్రీన్ విస్కీ వచ్చేసరికి 420 రూపాయలు అండి. ఇది క్వార్టర్ వచ్చేసరికి 220 రూపాయలండి. ఇది రాయల్ గ్రీన్ ఫుల్ బాటిల్, దీని ప్రైస్ వచ్చేసరికి 840 రూపాయలు ఉందండి.
840 రూపాయలు. రాయల్ గ్రీన్ చూసారండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసరికి 8 PM gold. ఇది బాగా మూవ్ అవుతుందండి తెనాలిలో అయితే. 8 PM gold 750 ml. దీని ప్రైస్ వచ్చేసరికి 570 రూపాయలండి ఫుల్ బాటిల్. ఇది క్వార్టర్ అండి. ఇది blend of Scotch and Indian grains whisky అని పెట్టాడు. విస్కీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి క్వార్టర్ 150 రూపాయలు ఉందండి. అలాగే ఇది మామూలు 8 PM reserve. ఇది వచ్చేసరికి 230 రూపాయలు ఉందండి క్వార్టరు. ఫుల్ బాటిల్ వచ్చేసరికి 8 PM full bottle whisky 890 రూపాయలు ఉందండి ఇది. అలాగే రాయల్ స్టాగ్ 920 రూపాయలు ఉందండి. ఇది హాఫ్ అండి, 470 రూపాయలు ఉంది రాయల్ స్టాగ్. మీకు పనిలో పనిగా ఓల్డ్ హ్యాబిట్, ఇది బాగా మూవ్ అవుతుందండి. పంజాబ్ బ్రాండ్ ఇది, పంజాబ్ది ప్రీమియం విస్కీ, కానీ స్కాచ్ లాగా ఉండిద్దని చాలామంది చెప్పారండి. ఇది చాలా బాగుండిద్ది అంట. 800 అంటే కొంతమందికి బాగుండిద్ది, కొంతమందికి బాగుండకపోవచ్చు, కానీ ఫాస్ట్ మూవింగ్ బ్రాండ్ అండి ఇది. ఓల్డ్ హ్యాబిట్ క్వార్టర్ అండి, 210 రూపాయలు. ఇది ఫేమస్ స్టెర్లింగ్ B7 reserve 800 రూపాయలు అండి full bottle whisky. Imperial blue whisky half 360 రూపాయలు. సీగ్రమ్స్ కంపెనీ, పెద్ద కంపెనీ. ఇది వచ్చేసరికి ఇంపీరియల్ బ్లూ ఫుల్ బాటిల్ 720 రూపాయలు అండి. అలాగే B10 Sterling reserve B10 1230 rupees ఉందండి. ఇది హాఫ్ వచ్చేసరికి B10 whisky 630, quarter వచ్చేసరికి 370 ఉందండి.